లేదు. అదేవిధంగా రాయలసీమలో ముఖ్యంగా పండ్ల తోటల పెంపకం ఉంది. గతంలో 2019 కంటే ముందు డ్రిప్పుల కోసం మనం ఒక వారం అప్లై చేస్తే వారం కల్లా ఒక వారం తర్వాత మన ఇంటి దగ్గర డ్రిప్పు పైపులు దించేవాళ్ళు. కానీ గత 4.5 సంవత్సరాలుగా వేలాది మంది రైతులు దరఖాస్తు చేసుకున్నా కూడా ఈ రోజు కూడా డ్రిప్పులు ఇవ్వకోకుండా ఏదో ఒక వంకర్లు చెప్పి రైతాంగానికి అన్యాయం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నంద్యాల జిల్లాలో అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు, నిరుద్యోగ యువత కోసం అనేక కార్యక్రమాలు మన నాయకుడు చంద్రబాబు గారు చేపడితే వాటన్నిటిని కూడా పక్కన పెట్టి వాటన్నిటిని కూడా ఆపివేసి ఈ రోజు ఈ జిల్లాలో ఉన్న నిరుద్యోగ యువతీ యువకులకు ఏమాత్రం కూడా ఉపాధి అవకాశాలు లేకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. విద్యాపరంగా కూడా అనేక రకాలైన అసంబద్ధ విధానాలను పాటిస్తూ విద్యా వ్యవస్థనే సర్వనాశనం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లాలో జరిగిన ఒక సంఘటన మీ దృష్టికి తీసుకుని రావాల్సిన అవసరం ఉంది. ఈ జిల్లాలో బనగానిపల్లి కానీ నంద్యాలలో కానీ అనేక చోట్ల ఉర్దూ పాఠశాలలు ఉన్నాయి. ఉర్దూ టీచర్ని తీసుకొని పోయి ఇంగ్లీషు తెలుగు చెప్పమని చెప్పి బదిలీ చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే భారతదేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి మాదిరి ఉన్నారు. ఉర్దూ టీచర్ తెలుగు చెప్పమని చెప్పినారు ఈయన బదిలీ చేసిన కార్యక్రమాలు అంటే ఎంత అస్తవ్యస్త విధానాలతో విద్యారంగాన్ని సర్వనాశనం చేయడం జరిగింది. నిరుద్యోగ యువతకు కూడా ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి మోసం చేసి ఈరోజు కళ్ళబొల్లి కబుర్లు చెప్తా ఉన్నాడు. ఈరోజు ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఆ రోజు ఎన్నికలకు ముందు అనేక రకాలుగా హామీలు ఇచ్చి ఈరోజు ప్రతి ఒక్క ఉద్యోగి ప్రతి వర్గము ఈరోజు రోడ్ల మీద ఉండి జగన్మోహన్ రెడ్డి గారు మా మొర ఆలకించండి అంటే నేను మీ మొర ఆలకించను, ఏమీ చించను, నా పని నాదే అని చెప్పేసి ఆయన ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేసే కార్యక్రమంలో నిమగ్నై ఉన్నాడు. ఇలాంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా? ప్రజల బాగోగులు, ప్రజల మన్ననలను, ప్రజల మంచి చెడ్డలను నిరంతరం చూసుకునే చంద్రబాబు లాంటి ముఖ్యమంత్రి అవసరమో మీరంతా కూడా ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. మనం వేసే ఓటు ఆ రోజుతో పోదు, మన 5 సంవత్సరాల భవిష్యత్తుకు సంబంధించి మనం ఓటు వేయబోతున్నాం. కాబట్టి ఎవరైతే మంచి పాలకుడు, ఎవరి పరిపాలనలో మనం సుభిక్షంగా ఉంటాం, ఎవరి పరిపాలనలో ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుందో ఆలోచించి మీరందరూ కూడా మన గ్రామాల్లో ఉండే ఓటర్లందరికీ ప్రజలందరినీ కన్విన్స్ చేయాల్సిన బాధ్యత.
మనము అధికారంలోకి తెచ్చుకొని మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించుకోవాలంటే తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. మీరందరూ చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించి తెలుగుదేశం పార్టీకి పట్టం కడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నంద్యాల పార్లమెంటు తెలుగు యువత ఉపాధ్యక్షులు మెట్ల భాస్కర్ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
సభ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు భూమా అఖిలప్రియమ్మ గారికి, అదే మాదిరిగా రా కదలిరా తెలుగుదేశం పిలుస్తుంది రా అంటూ మన ఆళ్లగడ్డ నియోజకవర్గానికి మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు విచ్చేస్తున్న శుభ సందర్భంగా యావత్ జనమంతా ఇక్కడికి విచ్చేసిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్రంలో YCP ప్రభుత్వం ఏదైతే 2019లో ఎన్నికై అధికారంలోకి వచ్చిందో, ఏ వర్గాలనైతే మభ్యపెట్టి యువతను, అదేవిధంగా ఎస్సీలను, బీసీలను, మైనార్టీ వర్గాలకు అనేకమైనటువంటి దొంగ హామీలు ఇచ్చి అధికారం చేపట్టిన నాటి నుంచే ఈ యొక్క హామీలన్నింటినీ తుంగలోకి తొక్కి యువతను మోసం చేసింది. అదేవిధంగా ఎస్సీలను, బీసీలను, మైనార్టీలను మోసం చేసింది. అదేవిధంగా ఎస్సీలో కేటాయించినటువంటి 27 పథకాలను తుంగలో తొక్కి వారి యొక్క జీవితాలను అన్యాయం చేసింది. ఈ యొక్క 2000 వచ్చే 24 ఎలక్షన్లలో YCP ప్రభుత్వాన్ని అన్ని వర్గాల ప్రజలు గద్దె దింపాలని మీకు అందరికీ సవినయంగా కోరుకుంటూ మన జాతీయ అధ్యక్షులు వేదిక మీదకి రాబోతున్నారు కనుక మన యొక్క సప్రసంగాన్ని ముగిస్తూ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
బాబు టవర్స్ దిగాలి మీరు, దయచేసి దయచేసి సహకరించాలి మీరు. గాలి కూడా ఎక్కువ పెడతాను, దయచేసి మీరు దిగాలి. మనందరం ఉదయం నుంచి ఎవరి కోసం ఎదురు చూస్తున్నామో ఆ మహోన్నత వ్యక్తి మన ముందుకు రానే వచ్చాడు. ఆయన రాక సందర్భంగా మనమందరం కరతాళ ధ్వనులతో సుస్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త, రాయలసీమ ముద్దుబిడ్డ, నిరుద్యోగ యువత ఆశా జ్యోతి, మహిళలకు అండగా, కార్మికులకు అండగా ఉంటూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పయనింపజేస్తూ మళ్లీ మరోసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భావి ముఖ్యమంత్రిగా మరికొద్ది నెలల్లో ప్రమాణ స్వీకారం చేయనున్న మనందరి ప్రీతమ నాయకుడు, మన ఆరాధ్య దైవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఘన స్వాగతం పలకవలసిందిగా మీ కరతాళధ్వనులతో చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
గత 5 సంవత్సరాలుగా అనేక అరాచకాలకు ఇబ్బందులకు పడుతున్న ప్రజానీకానికి మరికొద్ది నెలల్లో స్వాంతన చేకూర్చే మన ప్రీతమ నాయకులు రానే వచ్చారు. ఆయనకు అఖండ స్వాగతం పలుకుతా ఉంది నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ శ్రేణులు. ఇప్పుడు నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులర్పించవలసిందిగా మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మల్లేల రాజశేఖర్ గారిని ప్రసంగించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మల్లేల రాజశేఖర్ గారిని ఆహ్వానిస్తాం.